నిన్న మొన్నటి వరకు సోషల్ మీడియాలో sai pallavi అంటే ఒక దేవతని, ఇండస్ట్రీలో ఒక మహారాణి అని, అసలు sai pallavi లాంటి హీరోయిన్ ఇప్పటివరకు ఇండస్ట్రీలో లేనే లేదు అని, ఒక సావిత్రి, ఒక సౌందర్య, ఒక శ్రీదేవి లాంటి హీరోయిన్స్ పక్కన కుర్చీ వేసి కూర్చోబెట్టే స్థాయి సాయి పల్లవిది అంటూ రకరకాలుగా మాట్లాడేసుకున్నారు జనాలు. అసలు sai pallavi లేనిదే ఇండస్ట్రీ లేదు అని, sai pallavi ఉంటేనే ఇండస్ట్రీలోని సినిమాలు హిట్ అవుతాయి అన్న రేంజ్లోనే ఆమె ఫ్యాన్స్ కూడా పొగిడేశారు. అంతా బాగానే ఉంది. sai pallavi బాగా నటిస్తుంది, బాగా డాన్స్ చేస్తుంది, బాగా మాట్లాడుతుంది, బాగా మింగిల్ అవుతుంది. అయితే ఎక్స్పోజింగ్ చేయదు, రొమాంటిక్ సన్నివేశాల్లో నటించదు. ఈ విషయం కూడా ఓకే. అయితే sai pallavi రీసెంట్ గా తండేల్ సినిమా హిట్ అయిన మూమెంట్లో ఆమెకు సంబంధించిన కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. మరీ ముఖ్యంగా కోలీవుడ్ ఇండస్ట్రీలో ప్లే బాయ్ అనే ట్యాగ్ సంపాదించుకున్న simbuతో ఆమె ఒక సినిమాకి కమిట్ అయిందట. simbu ఎంత రొమాంటిక్ ప్లే బాయ్ అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, అందరికీ తెలిసిందే. అయితే అలాంటి simbuతో స్క్రీన్ షేర్ చేసుకోబోతుందా అంటూ ఫ్యాన్స్ షాక్ అయిపోతున్నారు. ఖచ్చితంగా sai pallavi కెరీర్ కి ఇదొక నెగిటివ్ మార్గం మిగిలిపోతుందంటున్నారు. దీంతో sai pallavi కెరీర్ ఢమాలంటూ పడిపోతుందని కూడా మరికొందరు హెచ్చరిస్తున్నారు. అయితే sai pallavi మాత్రం ఈ వార్తలపై ఎటువంటి విధంగా నెగిటివ్ గా స్పందించకపోవడంతో ఇది నిజమేనా, sai pallavi ఇష్టంగానే simbuతో నటిస్తుందా, sai pallavi కూడా మరొక నయనతార హన్సికలా మారబోతుందా అంటూ జనాలు మాట్లాడుకుంటున్నారు. దీనిపై sai pallavi ఎంత త్వరగా స్పందిస్తే అంత బాగుంటుందని అంటున్నారు జనాలు.